ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు 130 కోట్ల మంది జనాభా మనోభావాలను దెబ్బతీశాడని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం తయారు చేసే లడ్డూలో జంతువుల యొక్క నూనె వాడుతున్నట్లు ఆరోపణలు చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ ఆధారాలతో ఈ ఆరోపణలు చేశారు నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు. వెంటనే దీనిపై సిబిఐ విచారణ చేపట్టాలని లేదా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. అలాగే మద్యం పాలసీపై కూడా తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. గడిచిన 100 రోజుల్లో రాష్ట్రంలో ఉండేది మీ ప్రభుత్వమే కదా బాబుగారు, మరి మీరేం ఉద్ధరించారు అని ప్రశ్నించారు. అసలు రాష్ట్రంలో ఎన్ని షాపులు ఓపెన్ చేస్తున్నారని ప్రశ్నించారు. మద్యం పాలసీపై మీ వైఖరేమిటో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేస్తున్న నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Haribabu face to face.
Tirupati Tirumala దేవస్థానంలో లడ్డు ప్రసాదంలో జంతువుల నూనె తయారు చేసి లడ్డును నాసిరకంగా చేశారని చెప్పి చంద్రబాబు నాయుడు పలు వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడు దీన్ని మనపై మనం మాట్లాడటానికి రాష్ట్ర అధికార ప్రతినిధి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు జంతువులు నూనెతో తయారు చేశారంటున్నారు, దీని మీద మీరేమంటారు సార్?
తిరుమల తిరుపతి దేవస్థానం అనేది హిందూ యొక్క ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి నిలయం ఉండేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం రాజకీయ వివాదాలకి నిలయం అవడం చాలా దురదృష్టకరం. గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఈ పార్టీలు రెండు కూడా గతంలో YSR Congress party pink diamond అనేటటువంటి విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చి వివాదాలకు తెరలేపి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో ప్రచార భాగంలో పవన్ కళ్యాణ్ గారు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించి 10,000 రూపాయలు తీసుకొని 300 రూపాయలకి రిసిప్ట్ ఇస్తున్నారన్నారు. కానీ ఈరోజు 100 రోజుల నుంచి చూస్తే అదే శ్రీవాణి ట్రస్ట్, అదే అకౌంట్లు, అదే రిసిప్ట్లు, దాని మీద కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు. నిన్న శాసనసభ పక్ష మీటింగ్లో, ఎన్డీఏ శాసనసభ పక్ష మీటింగ్లో స్వయాన ముఖ్యమంత్రి గారు తిరుమల ప్రసాదంలో జంతువుల యొక్క అవశేషాల నుంచి వచ్చేటటువంటి కొవ్వు నుంచి వచ్చేటటువంటి నూనెని నెయ్యికి బదులుగా వాడారు, ప్రసాదం కల్తీ చేశారనేటటువంటి మాట నిజంగా యావత్ హిందూ ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి హిందువు యొక్క మనోభావాల్ని దెబ్బతీసేటటువంటి విషయం. తిరుమల పవిత్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారాలతో మాట్లాడారో మాకైతే తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం షర్మిలారెడ్డి గారు ఉదయాన్నే ఆ విషయం మీద స్పందించి ట్వీట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కావచ్చు, ఎందుకంటే స్టేట్ బాడీస్తో కాకుండా ఇది ఈ రాష్ట్రానికి పరిమితమైనటువంటి దేవాలయం కాదు కాబట్టి దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు, ప్రపంచంలో నుంచి ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. కాబట్టి స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కావచ్చు, లేదా హై జ్యుడిషియల్ కమిటీ కావచ్చు, లేదా సిబిఐ ఎంక్వైరీ వేసి దానిలో క్వాలిటీ ఏదైతే క్వాలిటీ కంట్రోల్ ల్యాబ్ ఉంది దానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, టెండర్ సప్లయర్స్ కావచ్చు, వాళ్ళందరి మీద కూడా చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. టైం ఫ్రేమ్లో కనుక మీరు తీసుకుని పక్షంలో కాంగ్రెస్ పార్టీ హిందువుల యొక్క మనోభావాన్ని కాపాడే విషయంలో పోరాటాలు చేస్తాం, న్యాయ పోరాటాలు చేస్తాం, ధర్మదీక్షలు చేస్తాం. కాబట్టి దీని మీద బ్రాహ్మణ సంఘాలు కావచ్చు, ధార్మిక సంస్థలు కావచ్చు, యావత్ హిందూ కావచ్చు, బీజేపీ పార్టీ ముఖ్యంగా ఏదైతే హిందూ మతానికి సంబంధించి ఈరోజు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉండేటటువంటి బీజేపీ పార్టీ ఈరోజు స్పష్టంగా దాని మీద ఒక సమాధానం చెప్పాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలి. హిందువుల మనోభావాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈరోజు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకత్వం మీద ఉందని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇది పరిస్థితి. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రసాదంలో జంతువుల మాంసం అని చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు. కెమెరామెన్ రమేష్తో హరిబాబు, స్టూడియో నెల్లూరు జిల్లా.